గతేడాది జూలైలో మొదలైన బంగ్లాదేశ్ ఆందోళనలో దేశ ప్రధాని షేక్ హసీనా పదవి నుంచి పోయిన తర్వాత మహమ్మద్ యూనస్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటుతోటి కొంతమేర సద్దుమరిగినట్టు కనిపించినాయి. షేక్ హసీనాకు భారత్ ఆశ్రయం కల్పించింది. గతేడాది జూలై నుంచి విడతల వారీగా బంగ్లాదేశ్ అల్లర్లతో ఉరుకుతా ఉన్నది. బంగ్లాదేశ్లోని హిందువుల మీద మతోన్మాద ఇస్లామిక్ ఆందోళనకారులు దాడులు చేస్తూనే ఉన్నారు. ఈ దాడులలో తొంభై మంది ఇప్పటికి చచ్చిపోగా ఇందులో మెజార్టీ మృతులు మనం అనుకున్నట్టే హిందువులే. ఇటీవలే బంగ్లాదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన అంతర్జాతీయ క్రైమ్ ట్రిబ్యునల్ షేక్ హసీనాకు ఉరిశిక్షను కూడా విధించింది. హసీనాను భారత్కు అప్పగించాలంటూ పదే పదే వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. భారత ప్రభుత్వం మాత్రం దానికి నో అంటున్నది. భారత వ్యతిరేక ఆందోళనలో షేక్ హసీనాను గద్దెదించే ఉద్యమంలో ఉస్మాన్ హదీ చాలా కీలక పాత్ర పోషించిండు కాబట్టి భారతదేశ గూఢచార సంస్థ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ పంపిన హంతక దళాలే హదీని హత్య చేశాయనే నెరేటివ్ నిర్మించేందుకు యూనుస్ ప్రభుత్వం కుట్ర పన్నిందనే వాదనకు బలం చేకూర్చే విధంగా పరిణామాలు ఇప్పుడు మనకు కనిపిస్తా ఉన్నాయి.